రేపే నాగుల చవితి కదా, నాగుల చవితికి మస్ట్ అండ్ షుడ్గా చేసుకునే ప్రసాదం అయితే కనుక చిమ్లీ. ఆ చిమ్లీ ప్రసాదాన్ని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్తా. ఫస్ట్ అయితే నువ్వులు తీసుకోండి. అవి పచ్చి నువ్వే, వేపవలసిన అవసరం లేదు. మనం నువ్వులు ఫుల్ కప్పు తీసుకుంటే దానికి ముప్పావు కప్పు తురుముకున్న బెల్లాన్ని అయితే కనుక తీసుకోవాలి. అలాగే కొంచెం అంత యాలకుల పొడి ఉంటుంది కదా, ఆ యాలకుల పొడి కొంచెం ఆవు నెయ్యి ఉంటే కనుక వేసుకుని వీటిని అన్నిటినీ మనం మిక్సీ పట్టేసుకోవడమే. నువ్వులు అనేవి వేపవలసిన అవసరం లేదు. ఇది ఆయిల్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి చక్కగా అయితే కనుక ఇలా ముద్ద కింద వచ్చేస్తుంది. ఇంతే, ఇలా సింపుల్గా అయితే కనుక చేసేసుకొని దాన్ని ఉండ కింద చేసుకుంటాము, చిన్న చిన్న బిళ్ళల కింద చేసుకుంటాం అన్నది మన ఇష్టం అనమాట. చక్కగా మీరు ఈ నాగుల చవితికి చిమ్లీ ప్రసాదాన్ని హ్యాపీగా ఈ విధంగా అయితే కనుక చేసేసుకోండి. నాగేంద్రుడికి ఇష్టం అని చెప్తా ఉంటారు కదా, మనం ఇప్పుడు నాగుల చవితికి అలాగే షష్ఠికి కూడా చేస్తూ ఉంటాం. ఇది మామూలుగా కూడా తిన్నా కూడా మనకి చాలా బలం అయితే కనుక వస్తుంది అనమాట. ఇంతే, చిమ్లీ ప్రసాదం రెడీ.